నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇరాన్ పైన అమెరికా దాడి చేసిన తర్వాత కువైట్ ప్రధానమంత్రి గారు కీలక సమావేశం నిర్వహించారు. ప్రాంతీయ అభివృద్ధిని పరిష్కరించడానికి కువైట్ సుప్రీం డిఫెన్స్ కౌన్సిల్ అత్యవసర సమావేశాన్ని నిర్వహించింది. కువైట్ ప్రధానమంత్రి మరియు Supreme Defence Council chairman Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారు సిప్ ప్యాలెస్ లో సుప్రీం డిఫెన్స్ కౌన్సిల్ సమావేశానికి అధ్యక్షత వహించారు. కౌన్సిల్లో అత్యంత ముఖ్యమైన ప్రాంతీయ పరిణామాలను చర్చించారు. సమర్థవంతమైన సమన్వయం, వేగవంతమైన ప్రతిస్పందన మరియు సంసిద్ధతను నిర్ధారించడానికి సంబంధిత అధికారులు చేపట్టిన సన్నాహాలను కూడా కౌన్సిల్ సమీక్షించింది. కొత్త పరిణామాలకు అనుగుణంగా ప్రజల అవగాహన మరియు నవీకరణ విధానాలను పెంపొందించడానికి ఏజెన్సీల కీలక ప్రయత్నాల గురించి అక్కడ చర్చించడం జరిగింది. తాజా ప్రాంతీయ పరిణామాలను పర్యవేక్షించడానికి కౌన్సిల్ శాశ్వత సమావేశంలో ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే సమావేశం మనం చూసుకుంటే వారానికి ఒకసారి ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో అయితే సమావేశాలు నిర్వహిస్తారు. ప్రాంతీయ పరిస్థితులు సద్దుమణిగేంత వరకు శాశ్వతంగా ఈ యొక్క సమావేశాలు ఇట్టే జరగాలని చెప్పేసి కువైట్ ప్రధానమంత్రి గారు నిర్ణయించడం జరిగింది. ప్రస్తుతం కువైట్ రాజుగారికి కూడా సౌదీ యువరాజు మరియు అలాగే యుఏఈ అధ్యక్షుడు కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం ప్రాంతీయ పరిస్థితుల గురించి 24 గంటలు కువైట్ అధికారులు మరియు అలాగే కువైట్ ప్రధానమంత్రి గారు కానీ కువైట్ మంత్రులు కానీ అందరూ పనిచేస్తూ ఉన్నారు. ఒక పక్క కువైట్ రాజు గారు ఇతర దేశాల రాజులతో ప్రధానమంత్రులతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యొక్క ప్రాంతీయ పరిస్థితులను ఎలా తగ్గించాలి, ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య యుద్ధం ఎలా ఆపాలని చెప్పేసి చాలా వరకు ఇతర దేశాలతో చర్చలు జరుపుతూ ఉన్నారు. అవి సఫలీకృతం అవ్వాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాము. అలాగే ఈ యొక్క ప్రాంతంలో శాంతి నెలకొని అమాయక ప్రజల ప్రాణాలు పోకూడదని చెప్పి ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.